Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి మంచి ఘాటు కారంగా కారకారంగా మిరపకాయ బజ్జీల తయారీ విధానం. ప్లీజ్ మీరు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి. మరి ఈ మిరపకాయ బజ్జీల తయారీ విధానం ఎలాగో తెలుసుకుందామా? ముందుగా ఈ మిరపకాయలని శుభ్రంగా కడిగి రెండుగా కట్ చేసుకోండి. నా కాడైతే పెద్ద పెద్దవి 4 మిరపకాయలకి బజ్జీకి 4 కాయలు ఉన్నాయండి. అలాగే ఒక అరటికాయ ఉంది. వర్షాలు అయితే జోరుగా పడుతున్నాయండి. ఈ వర్షాలకి చలికి బాగా వేడివేడిగా కారకారంగా మిరపకాయ బజ్జీలను చేసుకొని బాగా ఎర్రకారం వేసుకొని ఈ మిరపకాయ బజ్జీల్ని తిన్నట్టయితే చాలా బాగుంటుందండి ఈ చలికి. ఇప్పుడు తయారీ విధానం ఎలాగో తెలుసుకుందాము. ముందుగా అరటికాయని ఫీల్ చేసుకుందాం, పక్కన పెట్టేసుకుందామండి. ముందుగా మిరపకాయ బజ్జీల తయారీ విధానాన్ని తెలుసుకుందాము. మిరపకాయలని ఈ విధంగా రెండుగా కట్ చేసుకోండి. చూడండి, ఇలా మిరపకాయని ఇలా రెండుగా చీల్చుకోవాలి. ఇప్పుడు ఈ మిరపకాయల్లో పెట్టుకొని కొంచెం వాము వేసుకోండి. అలాగే ఒక చిటికెడు సాల్ట్ వేసుకోండి. ఇందులో కొద్దిగా శనగపిండి వేసుకోండి. మిరపకాయల్లో ఈ వాముని, ఉప్పుని, శనగపిండిని బాగా ఇలా ఇలా కూర్చుకోండి మీరు. నేను మీకు ఇలా పైనే చూపిస్తున్నాను. ఈ మిరపకాయలకి బాగా అంటుకునేలాగా చూడండి, ఇలా వేసేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు శనగపిండి తీసుకోండి. అలాగే టేస్ట్కి ఉప్పు వేసుకోండి, కొంచెం సాల్ట్ వేసుకోండి. పిండిని కొద్దిగా జారుగా కలుపుకోవాలండి మనము, మరీ గట్టిగా కాకుండా బాగా జారుగా కలుపు. చూడండి, శనగపిండిని ఈ విధంగా జారుగా కొంచెం కలుపుకోండి. గట్టిగా మరీ లూజ్గా వేసుకోకండి, మనకి శనగపిండి మిరపకాయకు పట్టుకోదు. చూడండి, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ చూడండి, వాము సాల్ట్ని మిరపకాయని బాగా తీసుకొని ఇలా మిరపకాయకి ఉప్పు మనకి వాము బాగా పట్టేలాగా ఇలా కలుపుకోవాలండి. చూడండి, మనకి వాము ఇలా పట్టినట్టయితే మనకి కారం బాగా పడుతుంది. వాము తినేటప్పుడు మన పంటి కింద చాలా టేస్టీగా తగులుతుందండి. ఇలా కలిపి ఇలా మిరపకాయలకు పూసేసుకోవాలండి. మిరపకాయల్ని చూడండి ఈ విధంగా రెడీ చేసుకోవాలండి. చూడండి, మనము ఉప్పు వాముని బాగా కలిపి ఈ మిరపకాయకి ఇలా బాగా పట్టించేసేయాలి. ఒక 2-3 నిమిషాలు వదిలేసారంటే మనకి ఉప్పు బాగా పడుతుంది. ఇప్పుడు ఈ మిరపకాయని శనగపిండిలో ముంచుకొని బండిల్లో వేసుకోవాలి. మీకు బజ్జీ మిరపకాయ బజ్జీ రానట్లు అనిపిస్తే, మీకు ఎడల్పాటి దబర్లో రాదు అనుకున్నప్పుడు ఒక గ్లాసులో వేసుకొని సింపుల్గా ఇలానే వేసుకుంటే మనకి సింపుల్గా ఇలా వేసుకోవచ్చండి. చూడండి, గ్లాస్ ఇలా గ్లాసులో మంచినీళ్ళు తాగే గ్లాసులో వేసుకొని మనము మిరపకాయని ఇలా పట్టేసుకున్నట్లయితే చూడండి, చేతరాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా, చేతరాని వాళ్ళు కూడా చూడండి మిరపకాయ బజ్జీ చాలా సింపుల్గా వేసేసుకోవచ్చండి. ఇలాగే మిగిలినవన్నీ వేసుకోవచ్చు. చూడండి, మిరపకాయ బజ్జీ ఇలా కాలితే సరిపోతుందండి. మరీ కాలినా కూడా మనకి టేస్ట్ అంత బాగోదు. ఇలా తీసేసుకోండి. ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసేసుకోండి. ఇలా ముంచేసుకుంటే చేతరాని వాళ్ళు కూడా బజ్జీని చాలా పర్ఫెక్ట్గా వేసేసుకోవచ్చండి. ఇలా వేసేసుకోండి. రెండు మళ్ళీ వేస్తామా? రెండు మళ్ళీ వేసుకుందామండి. చూడండి, మనకి బజ్జీ ఇలా కాలితే సరిపోతుందండి. 4 వేసుకున్నానండి బాండల్లో, సరిపోలేదు. ఇక 2 మిగిలాయండి. ఆ రెండుని మళ్ళీ వేసుకుందామండి. చూడండి, 2 మిగిలిపోయాయి, 4 పట్టాయండి బాండల్లో. అందువల్ల 2 తర్వాత వేసుకుందాము.
ఇలా వేసుకోండి. ఇంతేనండి మిరపకాయ, బెంగళూరు మిరపకాయ బజ్జీలు తయారీ విధానం చూడండి. ఈ వానకి చలికి కారకారంగా తింటే చాలా బాగుంటుందండి. అలాగే ఇవి 4 అరటికాయ బజ్జీ, 4 మిరపకాయ బజ్జీ. ఎర్రకారంతో తిన్నట్లయితే సూపర్ టేస్ట్గా ఉంటాయండి అరటికాయ బజ్జీ, మిరపకాయ బజ్జీ. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ చలికాలం వానకి ఘాటు ఘాటుగా తిన్నట్లయితే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ప్లీజ్ మీకు నచ్చినట్టయితే plsz subscribe చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. Okay, bye.